జగిత్యాల్, నిజామాబాద్, ఆదిలాబాద్ మరియు నిర్మల్ నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ ప్లేయర్స్ ఈ రోజు ఇక్కడ వన్యప్రాణుల్ని కాపాడడం, పర్యావరణాన్ని కాపాడడం కాకుండా కనిపించని సైన్యం లాగా ఉంటూ మన దేశాన్ని, రాష్ట్రాన్ని కాపాడుతున్నటువంటి ఈ అద్భుతమైన సైన్యం, ఒక రకమైన సైన్యం ఇది. ఈ రోజు వాళ్ళు స్పోర్ట్స్ అండ్ గేమ్స్ లో కూడా వాళ్ళ యొక్క అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు ముఖ్య అతిథి ముందుకు వచ్చేసారు జగిత్యాల్ టీం. రెడ్ కలర్ లో ముందు వరుసలో జగిత్యాల్ టీం ఈ రోజు ఛాంపియన్షిప్ కప్ మాదే అంటున్నారు. వారి మొహాల పైన ఖచ్చితమైన కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. ఛాంపియన్షిప్ మాదే అంటూ వాళ్ళు ముందుకు సాగుతున్నారు. సో ఇద్దరికి కూడా ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు ముఖ్య అతిథి ముందుకు వచ్చేసారు జగిత్యాల్ టీం. రెడ్ కలర్ లో ముందు వరుసలో జగిత్యాల్ టీం ఈ రోజు ఛాంపియన్షిప్ కప్ మాదే అంటున్నారు. వారి మొహాల పైన ఖచ్చితమైన కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. ఛాంపియన్షిప్ మాదే అంటూ వాళ్ళు ముందుకు సాగుతున్నారు. So Nirmal team sky blue colour team తో మన ముందుకు వచ్చేసారు. నిర్మల్ టీం, నిర్మల్ కలంకారీలకే మేము ఫేమస్ కాదు, మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ స్పోర్ట్స్ కు కూడా ఫేమస్. ఈ రోజు మేమంటే నిరూపించుకుంటామని నిర్మల్ టీం ముఖ్య అతిథి ముందు నుంచి అలా వెళ్తున్నారు. ఫారెస్ట్ అటువంటి organising team Nizamabad forest department ఆధ్వర్యంలో ఈ రోజు జోనల్ స్పోర్ట్స్ మీట్స్ జరుగుతుంది. ఈ యొక్క టీం ఆర్గనైజింగ్ టీం వారు ఫుల్ ఫ్లెడ్జ్ టీమ్ గా ఈ రోజు దిగారు. ఈ రోజు ఖచ్చితంగా ఛాంపియన్షిప్ కప్ మాదే అంటున్నారు. రాజారాం టీం ఈ రోజు రాజారాం స్టేడియం వీరి యొక్క ఆటలతో పులకించిపోవాలి అన్నట్టుగా. అలాగే ఈ రోజు ఏ ఐఏఎస్ ఆఫీసర్ ఈ రోజు సగర్వంగా ఛాంపియన్షిప్ కప్ తీసుకుంటారా అన్నది ఈ రోజు ఈవినింగ్ అద్భుతమైనటువంటి మార్చ్ ఫాస్ట్, అద్భుతమైనటువంటి సౌండ్ బీట్ తో టెండ్రిస్ స్టూడెంట్స్ ఈ యొక్క మార్చ్ సంజయ్ సార్ దగ్గర నుంచి రవిమోహన్ భట్ సార్ గారు స్వీకరిస్తారు దీన్ని. అక్కడి నుంచి కె సుధాకర్ గారు ఎఫ్డిఓ గారు స్వీకరిస్తారు. ఎఫ్డిఓ గారి చేతుల మీదుగా సి సరవణన్ గారు స్వీకరిస్తారు. సరవణన్ గారు దీన్ని ఎమ్మెల్యే గారికి అద్భుతం. అందరు కూడా గట్టిగా చప్పట్లతోటి అఫీషియల్ గా ఈ రోజు గేమ్స్ లాంచ్ అయినాయి రిలే తోటి.
Thank you very much sir. M L A గారు మీరు రావడం అధ్యక్షులుగా ఈ రోజు ఈ ప్రోగ్రాం బాణాసంచా కూడా ఈ రోజు అరుగుల రాజారాం స్టేడియం ఈ రోజు పులకించిపోతుంది అథ్లెటిక్స్ తోటి. అథ్లెటిక్స్ అద్భుతం. గత దశాబ్ద కాలంలో ఇంత అద్భుతంగా కన్నుల పండుగ దేదీప్యమానంగా ఏ స్పోర్ట్స్ మీట్ జరగలేదు. దీనికి అందరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ కి మేము thanks extend చేస్తాం. ఇప్పుడు ఓత్ టేకింగ్ సెరమనీ అక్కడే ఉండాలి సార్. సంజయ్ సార్ దగ్గర నుంచి రవిమోహన్ భట్ సార్ గారు స్వీకరిస్తారు దీన్ని. అక్కడ నుంచి కె సుధాకర్ గారు ఎఫ్డిఓ గారు స్వీకరిస్తారు. ఎఫ్డిఓ గారి చేతుల మీదుగా సి సరవణన్ గారు స్వీకరిస్తారు. సరవణన్ గారు దీని ఎమ్మెల్యే గారికి అద్భుతం. అందరు కూడా గట్టిగా చప్పట్లతోటి అఫీషియల్ గా ఈ రోజు గేమ్స్ లాంచ్ అయినాయి రిలే తోటి. Thank you very much sir. M L A గారు మీరు రావడం అధ్యక్షులుగా ఈ రోజు ఈ ప్రోగ్రాం బాణాసంచా కూడా ఈ రోజు అరుగుల రాజారాం స్టేడియం ఈ రోజు పులకించిపోతుంది అథ్లెటిక్స్ తోటి. అథ్లెటిక్స్ అద్భుతం. గత దశాబ్ద కాలంలో ఇంత అద్భుతంగా కన్నుల పండుగ దేదీప్యమానంగా ఏ స్పోర్ట్స్ మీట్ జరగలేదు. దీనికి అందరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ కి మేము thanks extend చేస్తాం. ఇప్పుడు ఓత్ టేకింగ్ సెరమనీ అక్కడే ఉండాలి sir. Oath taking ceremony,
We swear that we will take part in Basar Zone Inter-District Forest Department Sports and Games Competition, respecting the rules and regulations which govern them, and with the desire of participate in true spirit of sportsmanship for the honor.
oath taking ceremony.
We swear that we will take part in Basar Zone Inter-District Forest Department Sports and Games Competition, respecting the rules and regulations which govern them, and with the desire of participate in true spirit of sportsmanship for the honor.
Now our chief guest and
I declare the Basar Circle Sports Day twenty twenty-four open.
thank you very much sir. Give a big round of applause.
I declare the Basar Circle Sports Day twenty twenty-four open.
Thank you very much sir. Give a big round of applause. Sir Bhavani Shankar అందరినీ కూడా ఉండవచ్చు కోరుతున్నాను. Give a big round of applause. మనకు వచ్చి మనకి ఇంత సమయాన్ని ఇచ్చి ప్రోగ్రామ్ ని అట్టహాసంగా ప్రారంభం చేసినటువంటి ఎమ్మెల్యే గారు, దీని తర్వాత సార్ మీడియాకు ఒక బయట ఇవ్వవలసిందిగా కోరుచున్నాను. దీని తర్వాత ఇనాగ్రల్ వాలీబాల్ మ్యాచ్ ఉంటుంది. ఈ ఇనాగ్రల్ వాలీబాల్ మ్యాచ్ లో
మనం చూస్తా ఉన్నాం, పది సంవత్సరాల నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అన్ని రంగాల్లో ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నాయో, అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా డెవలప్ అవుతుందో మనం చూస్తా ఉన్నాం. ఈరోజు ప్రధానమంత్రి భారతదేశానికి అయినా కానీ ప్రపంచ నాయకుడిగా ఎదుగుతున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో క్రీడాకారులకు కూడా ఖేలో ఇండియా ద్వారా మొత్తం దేశవ్యాప్తంగా క్రీడలకు సపోర్ట్ చేస్తా ఉన్నాడు, క్రీడాకారులకు కూడా సపోర్ట్ చేస్తా ఉన్నాడు. వారికి కూడా మేము ధన్యవాదాలు చెప్పుకుంటాం.
Conservator of Forest, Basara Circle. So ఈ రోజు బాసర సర్కిల్ లెవెల్లో sports level selection meet four districts కి ఈ రోజు జరుగుతుంది. ఈ రోజు, రేపు రెండు రోజు కూడా ఈ ప్రోగ్రామ్స్ ఉంటుంది. దీనిలో నాలుగు డిస్ట్రిక్ట్ సంబంధించిన అటవీ శాఖ అధికారులు పాల్గొంటున్నారు. వేరియస్ ఫీల్డ్ ఈవెంట్స్ కానీ, ఇండోర్ గేమ్స్, ట్రాక్ ఈవెంట్స్ అన్ని కూడా ఈ రెండు రోజులు కండక్ట్ చేయబోతున్నాము. దీనిలో బెస్ట్ పెర్ఫార్మర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళు స్టేట్ లెవెల్ మీట్ లో దూలపల్లిలో పార్టిసిపేట్ అవుతారు. తర్వాత అక్టోబర్ సిక్స్టీన్త్ రాయ్పూర్ లో జరగబోతున్న ఆల్ ఇండియా స్పోర్ట్స్ మీట్ లో కూడా ఆ, దీనిలో ఉన్న బెస్ట్ ప్లేయర్స్ పాల్గొనడం జరుగుతుంది. ఎవరి ఇయర్ కూడా All India level sports meet జరుగుతుంది. దానికి సర్కిల్లో బెస్ట్ ప్లేయర్స్ ని మనం ఎన్నుకోవాలి అనే ఉద్దేశంతో ఈ రెండు రోజులు కూడా ఈ ప్రోగ్రామ్ జరుపుకుంటున్నాము. దీంట్లో రెగ్యులర్ గా అడవిలో ఎక్కడ ఒక రిమోట్ ఏరియాస్ లో చాలా ఒక ఛాలెంజింగ్ అట్మాస్ఫియర్ లో పనిచేస్తున్న మన అడవి శాఖ సిబ్బందులకు ఇది ఒక మంచి ఒక రిలాక్సింగ్ మూమెంట్ గా ఉంటుందని మేము భావిస్తూ వాళ్ళు అందరూ కూడా ఈ ఈ రెండు రోజులు మనం అవకాశం కల్పిస్తున్నాము. Thank you very much.